Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీని చూడబోతున్నాము. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళని పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటినే కొందరు ఉప్పు ఉండ్రాళ్ళని కూడా అంటారు. చాలా చాలా సులభంగా ఎవరైనా ఈజీగా ఈ ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం ఎక్కువగా లేనప్పుడు ఈ ప్రసాదం రెసిపీ చాలా చాలా హెల్ప్ అవుతుంది. వినాయకుడే కాదండి, పిల్లలు కూడా ఈ ఉండ్రాళ్ళు ఇష్టంగా తింటారు. ఏదైనా నిలువ పచ్చళ్ళతో తింటే ఈ ఉండ్రాళ్ళు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. సో లేట్ చేయకుండా క్విక్ అండ్ ఈజీ ఉప్పుడు ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగి లైట్గా వేడి కాగానే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 3 కప్పుల వాటర్ని పోసుకోవాలి. వాటర్ పోసేశాక ఒక అర టీ స్పూన్ ఉప్పుని, ఒక 3 టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని, మరో 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకుని వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల ఉండ్రాళ్ళు అనేవి మరింత రుచిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత 1 కప్పు బియ్యం రవ్వని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకుని లో ఫ్లేమ్ మీద రవ్వని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా మూత తీసి కలుపుకుంటూ రవ్వని బాగా ఉడికించుకోవాలి. రవ్వ ఉడకడానికి లో ఫ్లేమ్ మీద కనీసం ఒక 10 నుండి 15 నిమిషాల వరకు టైం పడుతుందండి. రవ్వ ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. రవ్వని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత రవ్వ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ముద్దలాగా అదిమి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టుకుని రవ్వని ఒక 10 నిమిషాల పాటు ఆరనివ్వాలి. 10 నిమిషాల తర్వాత రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసి రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వ మిశ్రమం అంతా కూడా ఒక ముద్దలాగా ఉంటుంది కదా, సో అదంతా మళ్ళీ పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసుకుని చేతులకు నెయ్యి రాసుకుని మీకు నచ్చిన సైజులో ఉండ్రాలని చుట్టుకోవాలి. రవ్వ మిశ్రమం గోరువెచ్చగా ఉండగానే ఉండ్రాలని చుట్టుకోవాలండి, లేదంటే ఉండ్రాలు చుట్టుకోవడానికి రాదు. అంతేనండి, సింపుల్ క్విక్ అండ్ ఈజీ ఉప్పుడు ఉండ్రాలు రెడీ అయ్యాయి. కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఈ ప్రసాదం రెసిపీ ఈజీగా అయిపోతుంది. ఈ ఉండ్రాలని చాలామంది ఆవిరి మీద పెట్టి కుక్ చేస్తారు, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే అలా ఆవిరి పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మీరు కూడా ఈ ప్రసాదం రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.